ఎవల పడి తింటా వేటి తొక్క నేను తీస్తాగా తొక్క తీయడానికి ఇక్కడ ఉన్నది అవును నాకేదో అగరత్త పూల కథ చెప్పేది ఏంటిది ఇప్పుడు నేను నీకు అగ్గి పుల్ల కథ చెప్తా ఒక చెట్టు నరికి లక్ష అగ్గి తయారు చేయొచ్చు కానీ ఒక్క అగ్గి లక్ష చెట్లు తగలెట్టేయచ్చు ఎవడి కెపాసిటీ ఆడిది ఎవడిని తక్కువ అంచనాకే డోంట్ అండర్స్టిమేట్ ద కెపాసిటీ ఆఫ్ ఎ యూజ్లెస్ ఫెలా ఇంగ్లీష్ లిచ్చా ఎదవలతో పెట్టుకుంటే మనం కూడా ఎదవలం అవుతాం అండి గారు అందుకే కోల్కత్తా నుంచి మన ఎదవల్ని దింపుదాం ఆ టాచర్ ఆల్ ఇండియా లెవెల్లో ఎదవలందరికి పోటీ పెడితే మన ఎదవలకి పోటీగా వచ్చే ఎదవే లేడు వీడికి ఆళ్లే కరెక్ట్ హలో హలో బాబు గారు ఇది కాన్ఫరెన్స్ కాల్ కదా ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి ఓకే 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 మన వాళ్ళు ఎలా ఉన్నారు బాగున్నారు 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 సరే ఇప్పుడు విషయం ఏంటంటే తెలిసింది మీ అమ్మాయిని అందుకే మీరు మమ్మల్ని మేము వచ్చాము పెట్టాలి అంతే నా బెంగాలీ రసగుల్లు

ఇంట్లో వేసీ లేదా లేదు ఏం కొంటావా ఉంటే ఒక్క అని ఒక్కబడి అమ్మ నా క్వాలిటీ బెంగాలీ రసుల్లో క్వాలిటీ ఎలా చివిడేగా చూడచ్చు చిచి చి వయసు ఏంటి నేనేంటి ఏంట్రీ తప్పలేదు మావిడేగా చూడొచ్చు అంటే నువ్వు ఇంత నుంచి చూసేజా నువ్వు మీ ఆవిడ చూస్తున్నావు నేను మావిడిని చూసాను అంటే ఏంటి నవరాత్రి చుట్టాలు వస్తుంటే మీ ఇద్దరు కబుర్లు చెప్పుకున్నారేంటి వెళ్ళి రెడీ అవ్వండి వెంట్రండి ఊర్లో అంతా బాగున్నారా చేస్తా సార్ ఎక్కడికి ఊరెళ్ళి ఇంటింటికి వెళ్ళి అందరూ బాగున్నలేదు కనుక్కుంటాం ముందు వచ్చిన వాళ్ళు బాగున్నలేదా బాగున్నారా సార్ బాగున్నాం కాబట్టి మిమ్మల్ని చూడ్డానికి మేము వచ్చాం లేకపోతే మమ్మల్ని చూడ్డానికి మీరు వచ్చేవారు ఇలా రావరికి ఒక్కడే అనుకున్నాను తాళతెక్క వాళ్ళంతా కలకత్తలో ఉన్నారా ിപുര സുന്ദരി ഗൈ കോ മഹാര ത്രിപുര സുന്ദരി ഗൈ കോ മഹാര ഗാനോലാരിജുമാ ഗാനോല ജാല മേലറി സാതിര బదలిడ బాపవమ్మ అతి సుందరి ఆపదలిడ బాపవమ్మ అతి సుందరి ఏయ్ ఆ ఏంటది అది వీడి ఆకేసావా బొక్కని బొక్కని నాకేసావా చచ్చ అదేలే సార్ లేదే వీణా ముందు ఆకుతో సమానమైన బొక్కని ఆకేసావా అదే అలా కాదు బొక్కిడి కాకేంటనా యాగడే బొక్క నేనేట ఉంటనా బాబు మీ చెతరు బొక్కకి మా చెతగొడ నమస్కారాలు కొత్త గేమ్ అంటే వేస్తాను కదా సార్ ఇప్పుడు మళ్ళీ నాకే లేదే అంటే ఆకు బొక్క నడిచారు గారికి పొక్కుంటే అని దేనికి ఉండాలో దేనికి బొక్కడ నాకు తెలియదు అనుకుంటున్నావా లేదండి వాడు అలా ఏమనుకోవటం లేదు నువ్వు నువ్వే సార్ గారిలే కదా సార్ కావాలంటే అన్ని వేసుకోండి అబ్బాయి ఇక్కడ చాలా బాగుంటాయి కదా అన్నాడు ఎన్ని సంబంధాలు పెట్టుకున్నాడు ఎన్ని వ్యవహారాలు నడిపిస్తున్నాడు ముందే అగ్రిమెంట్ చెప్పేయండి రండి నా అప్పుడు నడిపేస్తున్నాం మీరే నా జీవితం నడిపిస్తున్నారండి ఇది ఫ్లో అన్నాను సార్ బావగారు సాంబార్ వేసుకోండి సాంబారేగా వేసుకుంటా బాబు సాంబార్ పట్టుకొచ్చే డా చాలు సాంబార్ పోస్తున్నావా కుర్తు పోస్తున్నావా అంటే సార్ ఎవడు చెప్పాడు ముక్కలు చెప్పాడు కరివేపాకు తింటే జ్ఞాపక శక్తి పెరుగుతుంది సొరకాయ తింటే జీర్ణ శక్తి పెరుగుతుంది ములక్కలు తింటే ముఖ్యమైన శక్తి పెరుగుతుంది ఏమీ తినకుండా ఏమీ పెరగకుండా చచ్చిపోమనా

పెరుగుందా అని అడిగాను వేసేమని అడగలేదు దబ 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 ఏ చేస్తున్నావు అదేకి తిరుతనా తిరకుండా లేచి బొమ్మరా మీ మర్యాదలు తగలయ్యా ఏమేస్తున్నావు ఇంకా ఇంక నువ్వు తగులుతావ్ కాని హ్మ్ హ్మ్ అడుకోవాల అడుకోవాలని అడితే మనుషుల లేదు నీకు పెరు తీసుకొచ్చి దేయడానికి నువ్వు తారి పెరింటి పెరిగా ఏమర్ శివరా పరిణిత ఎక్కడికమ్మా అమ్మా అది చల్లగాలి కోసం అలా మేడం మీదకి వెళ్ళొస్తాను ఆ చల్లగాలితో త్వరగా మాట్లాడేరమ్మ నాన్నగారు పైకొస్తారు అసలే నాన్నగారికి చల్లగాలి అంటే పడదు సరేనా ఇత లంకలో ఉన్నప్పుడు కూడా ఇలాగే ఉంటాయేమో రాముడు మధ్యలో రాక్షసుల మధ్యలో చాలా దూరం వెళ్ళిపోవ్ అటన్ ఫస్ట్ ఇక్కడ దొరుకుతలేదు నాకోసమే కదా ఇదంతా పరిస్తున్న ఇదంతా చేస్తున్నందుకు నేను నీకు ఎలా అమృతి థ్యాంక్స్ అని చెప్తావు ఏంటి నువ్వు ఇదంతా నాకోసం చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంది నీకు థ్యాంక్స్ చెప్తే నువ్వు హ్యాపీగా ఉండవు కదా నేను హ్యాపీగా ఉంచితేనే నీకు థ్యాంక్స్ చెప్పినట్టు ఇప్పుడు చెప్పు నీకు థ్యాంక్స్ అనే మాట చెప్పనా హ్యాపీగా ఉంచనా ఇప్పుడు వద్దు నేను ఇదంతా చేస్తున్నాను కాబట్టి నాకు ముద్దిచ్చినట్టుంటుంది నేనేం చేయలేనో అడుగుతాను అప్పుడు నాకు ముద్దివ్వు ఏవైనా చేసి ధైర్యం వస్తుంది